ఇంద్ర విష్ణు ఇంద్ర విష్ణు శంబరస్య శంబరస్య అగ్నిత్యగ్నే తాభిర్దేవానాం దేవానామవ అవో యక్షి యక్షి విద్వాన్ విద్వాన్.
ఓం భవాన్యై నమః. ఓం భవనాగమ్యాయై నమః. ఓం భవాన్యగుణాయికాయై నమః. ఓం భద్రప్రియాయై నమః. ఓం భద్రమూర్త్యై నమః. ఓం భక్తసౌభాగ్యదాయిన్యై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం నిర్లేపాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిరాకారాయై నమః. ఓం నిరాకులాయ ఓం భక్తివశ్యాయై నమః. ఓం భయావహాయై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శారదారాధ్యాయై నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం సర్వదాయిన్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శ్రీకర్యై నమః. ప్రియాయై నమః. ఓం మహామంగాయై నమః. ఓం మహాపూజ్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహాసత్తాయై నమః. ఓం మహాశక్త్యై నమః. ఓం మహాశక్త్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహేశ్వర్య ఓం సర్వభూతాయ నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం భోగిన్యై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం అంబికాయై నమః. ఓం అనాథినిధనాయై నమః. ఓం హరిబ్రహ్మేంద్రసేవితాయై నమః. ఓం నారాయణ్యై నమః. ఓం చతురంగబలేశ్వర్యై నమః. ఓం సామ్రాజ్యదాయిన్యై నమః. ఓం సత్యసంధాయై నమః. ఓం సాగరమేఖలాయై నమః. ఓం దీక్షాయ నమః. ఓం పరాపరాయై నమః. ఓం సత్యజ్ఞానానందరూపాయై నమః. ఓం సామరస్యపరాయణాయై నమః. ఓం దివ్యై నమః. ఓం కళాయ నమః. ఓం పాయసాన్నప్రియాయై నమః. ఓం పుష్పాయై నమః. ఓం పశులోకభయంకర్యై నమః. ఓం మహాశక్తిసంప్రదాయై నమః. ఓం భాగినీశ్వర్యై నమః. ఓం మహాసదాబ్జనయాయ నమః. ఓం సముదాయ నమః. ఓం సదాచార ప్రవర్తికాయై నమః. ఓం తాపత్రయాగ్నిసంతాప సమాప్తాచంద్రికాయ.
శ్రీ శ్రీ అమ్మవారి దేవస్థానం నందు ఈ పుష్పయాగ కార్యక్రమం అమ్మవారి ప్రతిష్ట రోజు, ఆ రోజుని జన్మదినముగా పరిగణించి దాదాపు 13 సంవత్సరాల నుంచి అమ్మవారికి వివిధ రకాల పుష్పాలతో ఆమెకి పుష్పయాగం చేసే కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం కూడా మేము శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చూసిన తర్వాత ఆ కార్యక్రమం నెల్లూరు ప్రజలందరికీ అమ్మవారి గుళ్ళు అందించాలని నేను ఉభయకర్తగా మా ఫ్యామిలీ ఈ కార్యక్రమం పూర్తిగా 18 సంవత్సరాలు అయిపోయి 19వ సంవత్సరంలో వచ్చాం. అమ్మవారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ఎప్పుడు కూడా చేసేదానికి మాకు శక్తిని ఇవ్వాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.